హాయ్ అండి, ఇప్పుడు మనం చాలా చిక్కటి చక్కని టేస్ట్గా ఉండే టీ తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. గ్లాస్ వాటర్. వాటర్లో లవంగాలు, మిరియాలు, చెక్క, ఇలాచీ పౌడర్, అల్లం తురుముకుందాం. క్యారెట్ తురిమే దాంతో అల్లం తురుముకుంటే సరిపోతుందండి. చెక్క, లవంగాలు, మిరియాలు కావాలంటే మీరు దంచుకోండి, దంచాల్సిన అవసరం అయితే లేదండి. నీళ్ళల్లో మరిగినప్పుడు ఆ ఫ్లేవర్ అయితే నీళ్లకు వస్తుందండి. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకుందాం. ఇప్పుడు చలికాలం కదండి, మంచుకి అటు ఇటు తడుస్తుంటాం కదా కొంచెం, అందువల్ల గొంతు జలుబు చేస్తుంటుంది. ఇప్పుడు నా గొంతు కూడా పోయిందండి, మీకు అర్థమయ్యి ఉంటుంది. ఈ గొంతుతో వీడియో చేయాలన్నా ఇబ్బందిగానే ఉంది, కానీ ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి. నాకు టీ అంటే చాలా ఇష్టం అండి. ఎవరైనా స్నాక్స్ ఏదైనా తినాలనిపించినప్పుడు స్నాక్స్ లేకపోతే ఇంకేదైనా తింటారు. నేనైతే టీయే పెట్టుకొని తాగుతానండి, టీ కానీ కాఫీ కానీ. మా హస్బెండ్ అయితే నన్ను బాగా తిడుతుంటాడండి, ఎప్పుడు టీ తాగుతుంటావు, టిఫిన్ కూడా తినండి నేను, టీ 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 కనీసం రోజుకి ఒక పది పదిహేను సార్లు అయినా తాగుతుంటాను. నీళ్లు బాగా తెల్లినాయి కదండి, ఇప్పుడు ఇందులో టీ పౌడర్ వేసుకుందాం. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నానండి. మీరు ఏ టీ పౌడర్ అయితే వాడతారో అది మీరు వేసుకోవచ్చు. నేనైతే రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ వాడతానండి. ఆల్రెడీ అందులోనే అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. కానీ గొంతు అది బాగలేనప్పుడు మనం ఎక్స్ట్రాగా వేసుకుంటే బాగుంటుంది. ఈ మసాలా టీ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలానే చేసుకొని ట్రై చేయండి, ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మనం టీ డికాషన్ అయితే బాగా తెల్లనివ్వాలండి. ఈ మనం వంటలు చేసి చాలా రోజులు అయ్యిందండి, కనీసం పదిహేను రోజులైనా అయి ఉంటుంది. మా బావ కొలుపుల వీడియోసే తీస్తూ ఉన్నాడు. మాది చందలూరు కదండి, చందలూరులో అమ్మవారు బాగా ఫేమస్ అండి, మహాలక్ష్మి అమ్మవారు. ఆ కొలుపుల వీడియోసే తీస్తూ ఉన్నాడు, అందువల్ల వంటల వీడియోస్ చేయలేదు. అది కాక నా గొంతు కూడా బాగలేదండి. మా బావే ఫుల్గా వీడియోస్ నైటు డే ఫుల్, అసలు ఖాళీ లేదు, నిద్ర కూడా పోలేదు.
అలా తీస్తూ ఉన్నాడు. అందుకనే కొంచెం ఇప్పుడైనా మళ్ళీ కొంచెం వంటల వీడియోస్ పెడదామని ఈరోజే స్టార్ట్ చేశానండి. మీరు అనుకోవచ్చు ఈ గొంతుతో వీడియో చేయకపోతే ఏమమ్మా అని, అందుకనే టీ తోటే స్టార్ట్ చేస్తున్నానండి. ఇలా టీ కనుక కొంచెం ఎక్కువ పెట్టుకొని తాగుతుంటే గొంతు కూడా బాగా సెట్ అవుతుందండి. ఇంకా ఏదో ఒకటి మాట్లాడాలని ఉంటుంది కానీ కొత్త కదండి వీడియోస్ చేయటం, అందుకనే కొంచెం ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ముందు ముందు కొంచెం అలవాటైపోతుంది కదా, అప్పుడు కొంచెం ఎక్కువ మాట్లాడతాను. విడిగా అయితే నేను కొంచెం తక్కువేనండి మాట్లాడేది, అందువల్ల వీడియోలో కూడా మాట్లాడటానికి ఆ టైంకి తగ్గట్లు మాటలు రావటం లేదు. ఇప్పుడు టీ బాగా తెల్లాయండి, పాలు పోసుకుందాం. గ్లాస్ నీళ్ళండి బాగా తెల్లిన తర్వాత టీ పౌడర్ వేసుకున్నాము. మళ్ళీ ఇంకా తెల్లిచ్చాం కదండి, నీళ్ళు కొంచెం తగ్గుతాయండి. ఇప్పుడు పాలు పోసుకుందాం. పాలు కూడా బాగా పొంగొచ్చి బాగా తెల్లే వరకు ఉంచుకోవాలండి, అప్పుడు టీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఆ క్వాంటిటీ కనిపిస్తుంది కదా, కనీసం హాఫ్ అన్నా అవ్వాలండి, అప్పుడు బాగా చాలా టేస్ట్గా ఉంటాయి టీ. మసాలా టీ కదండి మనం పెట్టేది, ఆ మసాలా అంతా బాగా టీకి పాలకి అంతా బాగా పట్టి స్మెల్ కానీ, స్మెల్ కూడా మనం తాగకుండానే స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి. చూడండి టీ బాగా తెల్లుతున్నాయి, కానీ ఇంకా తెల్లాలండి. ఈ టీ ఫోర్ మెంబర్స్కి వస్తాయండి, కానీ ఇప్పుడు తాగేది మాత్రం నేను ఒక్కదానేనండి, మా బావ తాగడండి టీ. ఇవన్నీ నాకే, అందుకని బాగా తెల్లనిస్తానండి. ఇప్పుడు ఇది బాగా తెల్లిన తర్వాత పంచదార వేసుకోవాలండి. ముందే వేసుకుంటే టీ టేస్ట్ అయితే రావండి, ఎందుకంటే టీలో ఆ తీపి కలిసిపోయి ఈ మనం వేసుకున్న మసాలాలన్నిటికీ ఆ ఫ్లేవర్ పట్టి మనకి ఆ ఫ్లేవర్ తాగేటప్పుడు రాదండి. పంగొచ్చినప్పుడల్లా ఇలా తిప్పుకుంటూ మరగనిచ్చుకోవాలి. నేను ఈ టీ ఈ గ్లాస్ నీళ్ళు ఈ గ్లాస్ పాలు పోసానండి. ఇవి రెండు కలిపి ఒకే గ్లాస్ అవ్వాలండి, అప్పుడు బాగా టేస్ట్ ఉంటాయి, బాగా చిక్కదనంగా కూడా ఉంటాయండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ పంచదార, ఇంకొక half one and half spoon వేసానండి, సరిపోతుంది. ఎక్కువ తీపి ఉంటే మనకి ఫ్లేవర్స్ అర్థం కావండి. టీలో ఎప్పుడైనా తీపి తక్కువే ఉండాలి, అప్పుడే టీ టేస్ట్ బాగా ఉంటుంది. ఇప్పుడు జస్ట్ టూ సెకండ్స్ అంతే, పంచదార కరిగే వరకు మాత్రమే ఉంచుకోండి. చూడండి, టీ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చిక్కగా కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆఫ్ చేసుకొని స్టవ్ కప్పులో పోసుకుందామండి. చూడండి, టీ తయారైపోయాయండి. చక్కని చిక్కటి మసాలా టీ అండి. రెండు కప్పులు పోసాను ఏంటా అనుకుంటున్నారా? వీడియో చేశాను కదా, అందుకని మా బావ టేస్ట్ చేస్తానన్నాడండి. ఈ కప్పు మా బావకి, ఈ కప్పు నాకండి. మీ నేను పెట్టిన టీ మీకు కనుక నచ్చినట్లయితే మీరు చూసిన ప్రతి ఒక్కళ్ళు నాకు ఏది ఎలా ఉంటుందో, ఏది కరెక్టా కాదా, ఏదైనా తప్పులుంటే కామెంట్ పెట్టండి. అది చూసి నేను ఏదైనా మార్చుకోవాలంటే మార్చుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చే.